Hello my dear YT family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇది వచ్చేసరికి భోగి రోజు వ్లాగ్ అండి. ఇక్కడ మార్నింగ్ నేనైతే ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత దీపారాధన అయితే చేసుకుంటున్నాము, నేను అత్తమ్మ. తర్వాత ఇక్కడ వచ్చేసరికి వీటిని మేము భోగి పిడకలు అంటాము. మా Side అయితే భోగి మంటల్లో వేస్తాము.
కళ్ళులాగే
ఇదిగో దా
ఏంటిది?
పిడకలు అంటారు అట్లా. ఏది ఫోటో? రే అదే పద, సరిగా పట్టుకో, పట్టుకో దాన్ని. నీ డ్రెస్ బాగుంది నయన్.
నాది బాగుంటుంది, నా డ్రెస్ బాగుంటుంది.
నీ డ్రెస్ బాగుంటుందా? మేమందరం చక్కగా హెడ్ బాతులు చేసేసి కొత్త డ్రెస్సులు వేసుకొని భోగి మంట దగ్గరికి అయితే వెళ్తున్నామండి. పూజ కూడా చేసుకున్నాము ఇంట్లో. మా అత్తమ్మ అయితే రాలేదు భోగి మంట దగ్గరికి, మేము మాత్రం వెళ్తున్నాము. మా అపార్ట్మెంట్ దగ్గర భోగి మంట అయితే వేశారనమాట. సో మేమందరం అయితే వెళ్తామండి. వెళ్ళి భోగి మంట దగ్గర మొక్కుకుంటాము, అంటే దండం పెట్టుకొని ఆ తర్వాత అది ఉంటుంది కదా, ఆ యాష్ ఏదైతే ఆ బూడిద ఉంటుందో అది కొంచెం బొట్టు కింద పెట్టుకుంటామన్నమాట. ఇదిగోండి, యాక్చువల్గా మార్నింగ్ మార్నింగ్ 5 o'clock అప్పుడే భోగిమంట అయితే వేశారనమాట. ఇంక ఇలా మనం దండం పెట్టుకొని ఈ పిడక దండ అయితే అందులో చిన్నపిల్లల చేత వేయిస్తామన్నమాట. ఆడపిల్లలైతే మెచ్యూర్ అయ్యేంత వరకు వేయచ్చు, మెచ్యూర్ అయిన తర్వాత ఇంకా వెయ్యమన్నమాట. ఈ పిడక దండ వాళ్ళు వెయ్యరు. తర్వాత మగపిల్లలు వచ్చేసరికి సర్టెన్ ఏజ్ అంటూ ఉంటుంది, మగపిల్లలకైతే సర్టెన్ ఏజ్ అంటూ ఉంటుంది. సో ఇది చాలా సెగ వస్తుందండి, మేమైతే దగ్గరకు కూడా వెళ్ళలేకపోతున్నాం. కొన్ని పిక్స్ అయితే ఎలాగోలాగా అక్కడ నిలబడి కష్టపడి దిగామన్నమాట. ఎందుకంటే చాలా సెగ కొడుతుంది, కనిపించినట్టయితే లేదు, దగ్గరకు కూడా వెళ్ళి నిలబడలేకపోతున్నాం. చూస్తున్నారు కదా, ఆ వేడొచ్చి ముఖానికి కొడతా ఉందన్నమాట. సో బ్యాక్ సైడ్ నిలబడితే కొంచెం బెటర్గానే ఉంది. సో అందుకని చెప్పేసి మేము బ్యాక్ సైడ్ నిలబడ్డాము. కానీ ఈ వేడికేమో ఆ బూడిదంతా ముఖం మీదకి వస్తుందన్నమాట, అటు నుంచి ఇటు వస్తుంది. తర్వాత ఇంక ఇక్కడ మేము టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. ఫస్ట్ మేమైతే శివాలయంకి అయితే వెళ్తున్నాము. ఆ రోజు వచ్చేసరికి ఏదో ప్రత్యేకమైన రోజు అంటండి. ఆరుద్ర నక్షత్రం, పార్వతీ అమ్మవారి నక్షత్రం అంట, పౌర్ణమి కూడా అంట.
భోగి పండుగ రోజు యాక్చువల్గా ఆరుద్ర నక్షత్రం, పౌర్ణమి కూడా, దానికి తోడు సోమవారం కూడా కదా. సో ఇవన్నీ బాగా కలిసి వచ్చాయని చెప్పేసి మేమైతే శివాలయంకి అయితే వెళ్ళాము. దట్టు చాలామంది యూట్యూబ్లో చాగంటి గారని చాలామంది చెప్తూ ఉంటారు కదా, సో విని మేమైతే గుడికైతే వెళ్ళామన్నమాట శివాలయంకి. ఆ రోజు ఇంకా సోమవారం కూడా కదా, పండుగ రోజు కాబట్టి చక్కగా దేవుణ్ణి దర్శించుకుంటే మంచిది కదా. సో మేమైతే ఇక్కడ శివాలయంకి అయితే వెళ్ళాము.
ఇప్పుడే టెంపుల్ నుంచి అయితే రిటర్న్ వచ్చామండి. ఇంకా లిఫ్ట్లోనే ఉన్నాము, ఇంటికైతే వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇడ్లీ ప్రిపేర్ చేస్తాను. సాంబార్ ఆల్రెడీ చేసేసాను. ఇడ్లీ అయితే పెట్టేశానండి. Sambar, this is sambar, this is pachadi and then this is fry. చూపిస్తాను. ఇదేమో బీరకాయ పచ్చడి, ఇది వచ్చేసరికి చిక్కుడుకాయ ఫ్రై. కుకింగ్ మార్నింగ్ మార్నింగే చేసేసానండి, చూపిస్తా. సాంబార్, this is sambar. ఇవేమో అప్పడాలు, అప్పడాలు ఏమో ఫ్రై చేశాను. ఇదేమో పచ్చడి, బీరకాయ తొక్కు పచ్చడి అండ్ then ఇది చిక్కుడుకాయ ఫ్రై, ఆల్రెడీ చూపించా కదా సాంబార్.
ముగ్గు చాలా బాగుంది కదండి. ఇది నేను వేయలేదండి, నాకు ఇంత బాగా వేయడం అయితే అసలు ముగ్గులు రావు. మా ఫ్రెండ్ భార్గవి వాళ్ళు వేశారనమాట. భార్గవి వాళ్ళ పిల్లలు ఇద్దరు అయితే ఈ ముగ్గు వేశారు. మా ఫ్రెండ్ భార్గవి వాళ్ళ ఇంటి ముందర ముగ్గు అయితే నేను మీ అందరి కోసం చూపిస్తున్నాను అనమాట. చాలా నీట్గా వేసింది, that finishing కూడా చాలా బాగా ఇచ్చారనమాట. మీ అందరూ ఏమంటారు? ముగ్గు చాలా బాగుంది కదా, తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
మా నయన్ గాడికి కైట్ కావాలంట, సో అందుకని వెళ్తున్నాం.
సంక్రాంతి పండుగ అంటే మరొక ప్రత్యేకం ఏంటంటే ఈ గాలిపటాలు. చాలామంది మోస్ట్ నెంబర్ ఆఫ్ పీపుల్ గాలిపటాలు అయితే ఎగరేస్తారు కదా. మీలో ఎంతమందికి అలవాటు ఉందో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మేమైతే ఇక్కడ కైట్స్ తీసుకుంటున్నాము, సంక్రాంతి రోజుకి కూడా తీసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మాకు రిలేటివ్స్ గ్యాదరింగ్ ఉంది. సో ఆ రోజు సరదాగా అందరం కైట్స్ ఎగరేద్దామని చెప్పి కైట్స్ కూడా తీసుకుంటున్నాము. అండ్ then వీళ్ళు చాలా మంచి రేట్స్లో కూడా ఇచ్చారండి. ఇప్పుడు అక్కడ చూస్తున్నారు కదా, మా నయన్ చేతిలో ఉంది కైట్. ఆ కైట్ వచ్చేసరికి జస్ట్ 15 రూపీస్ అండి, 15 రూపాయలు మాత్రమే. తర్వాత ఈ థ్రెడ్స్ ఎక్కడ కట్టాలి అనేది మాకు తెలీదు. యాక్చువల్గా హోల్స్ ఎక్కడ పెట్టించాలి, at the same time thread ఎలా కట్టాలి అనేది ఐడియా లేదనమాట. సో అందుకని వాళ్ళనే కట్టి ఇవ్వమన్నాము.
అండ్ then వాళ్ళకైతే కరెక్ట్గా తెలుస్తుంది కదా ఏ ప్లేస్లో థ్రెడ్ కట్టాలి అనేది. ఇలా వాళ్ళు యాక్చువల్గా కొలుచుకొని కడుతున్నాడు అనమాట అబ్బాయి అయితే. తర్వాత ఎక్స్టెండెడ్ థ్రెడ్ అయితే మేము వాళ్ళ దగ్గర కొనుక్కున్నామన్నమాట. ఊరికే కైట్ రేట్ అయితే నేను చెప్పానండి 15 రూపీస్. ఎక్స్ట్రా థ్రెడ్ కావాలంటే ఎక్స్ట్రా అమౌంట్ పే చేసుకోవచ్చు. అండ్ then next బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను ఇక్కడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే చేస్తున్నాను. నా కుకింగ్ అది కూడా చాలా ఫాస్ట్గా, అంటే ఉదయాన్నే చేసేసాను కాబట్టి ఈరోజు నా ఫ్రీ టైం ఉంది. సో అందుకని చెప్పి 11 o'clock అప్పుడు నేనైతే అక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేస్తున్నాను. పీల్ చేసేసుకుని అల్లం వెల్లుల్లిపాయ అయితే చేస్తున్నాను. తర్వాత భోగి రోజు స్వీట్ వచ్చేసరికి సేమియా పాయసం అయితే చేశాను. అల్లం ఫస్ట్ మనం వాటర్లో సోక్ చేసుకొని ఒక 1 అవర్ అట్లా వదిలేసామనుకోండి, ఆ మట్టి అది బాగా వాష్ చేసేసుకొని తర్వాత మనం పీల్ చేసేసుకొని అల్లం అంతా మంచిగా ఆరబెట్టేసుకోవాలి, తడది లేకుండా. ఆరబెట్టుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి కూడా మొత్తం పీల్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అండ్ then పక్కన చూస్తున్నారు కదా, కాఫీ పెట్టుకున్నాను నేనైతే. కాఫీ వచ్చేసరికి కాఫీ తాగుతా నేనైతే ఇక్కడ కుకింగ్ అయితే అదే I mean పని అయితే చేసుకుంటున్నాను. ఇది భోగి రోజు వ్లాగ్ అండి. భోగి రోజు వచ్చేసరికి నేనైతే ఈ డ్రెస్ వేసుకున్నానండి. ఈ డ్రెస్ వచ్చేసరికి సౌత్ ఇండియాలో అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసరికి ఇంకా ఈవినింగ్ క్లిప్పింగ్ అండి. ఈవినింగ్ మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి భోగి పళ్ళు పూస్తుంది అనమాట. ఇంతకుముందు వీడియోస్లో ఆ బాబునైతే చూపించాను. మా ఫ్రెండ్ దివ్య వాళ్ళ సెకండ్ చైల్డ్ అనమాట, రెండో బాబు. బాబు నేమ్ వచ్చేసరికి శ్రేయాంజ్. ఇక్కడ ఇంకా ఏవో బ్యాంగిల్స్ ర్యాండమ్గా దొరికితేను అవైతే వేసేసుకున్నాను. యాక్చువల్గా మ్యాచింగ్ కాదు, ఇంకా నేను అవన్నీ తీయలేక ఇంక ఇవి ఉన్నవైతే బయట వేసేసుకున్నాను అనమాట. ఇక్కడ శారీ కట్టుకున్నాను కాబట్టి ఆబ్వియస్లీ కుంకుమ పెట్టుకుంటే మంచి లుక్ అయితే ఉంటుంది.
రాకెట్ చేస్తున్నావా? నా చీర బాగుందా? బాగుందా? నోటితో చెప్పరా.
భోగి పళ్ళు వేసే ట్రెడిషన్ అయితే మీ అందరితో ఇక్కడ షేర్ చేసుకుంటున్నానండి. మా ఫ్రెండ్ దివ్య వాళ్ళ ఇంటి ముందర ముగ్గు కూడా మీ అందరికీ చూపిస్తున్నాను. అండ్ then ఇప్పుడు మా నయన్ వచ్చి గట్టిగా డోర్ కొడతాడండి, చూడండి. మా ఫ్రెండ్ వాళ్ళ 2 కిడ్స్ని, ఇద్దరు కిడ్స్ని చూపిస్తానండి. ఇప్పుడు ముందు డోర్ తీశాడు కదా, ఇదిగోండి పెద్ద బాబు, వీడు వచ్చేసరికి చిన్నవాడు అనమాట. ఆ బొట్టు పెట్టుకొని ఆ డ్రెస్ భలే క్యూట్ ఉన్నాడు కదా, అదిగోండి ఎల్లో శారీలో ఉంది కదా, తనే మా ఫ్రెండ్ దివ్య అనమాట. సో ఇక్కడ మేమందరం వచ్చాము. ఇలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకుందండి. మా వైపు అయితే అందరికీ ఈ ట్రెడిషన్ అయితే ఉండదండి. కొంతమందికి ఉంటుంది ఈ ట్రెడిషన్, కొంతమందికి ఉండదు, అంతే. ఆనవాతి ప్రకారం అయితే చేస్తాం కదా, అట్లా అన్నమాట.
సరే
మంచి కూర్చో ఫ్రీగా, ఏం కాదు.
మా నయన్ని ఇటు పక్క, అటువైపు పెద్ద బాబుని, మధ్యలో అయితే ఈ బుడ్డోడిని అయితే కూర్చోబెట్టి ఇట్లా పోస్తున్నారనమాట.
9 కదా, 5 లోపే మనం
అయిపోయింది కదా వాడిది అయిపోయింది.
మీ ఫైల్ ఓపెనా?
అక్షింతలు అంటే వేయచ్చు. ఈ పిల్లలు వేస్తాను.
వాడ 8, అదే 7 7. వాడు ఒకటే సిగ్గుపడతా ఉండు.
దా రండి.
అదే వస్తుందేమో.
ఇటు ఇటు ఇటు.
చెరుకేసారా కానీ
చేతులు మర్చిపోయాను,
కాలు కూడా మర్చిపోయాయి.
అదే అదే.
అది బరువు ఉంటాయి కదా.
సరే సరే వద్దులే, కూర్చో. మీరు వేయండి.
ఫస్ట్ అయితే వాళ్ళ మమ్మీ వేసిందండి భోగిపళ్ళు. తర్వాత ఇంకా మేమందరం కూడా వేస్తున్నామన్నమాట. పాపం కొంచెం ఏడుస్తున్నాడు, ఎందుకంటే చికాకు అవుతున్నాడు అనమాట. అవి అక్షింతలు అవన్నీ పడతా ఉంటే నెత్తి మీద కొంచెం చికాకు వస్తుంది కదా. కాసేపు అయితే సైలెంట్ అయిపోయాడులేండి చక్కగా. ఇంకా వన్ బై వన్ అందరం అయితే భోగిపళ్ళు అయితే వేస్తున్నాము. తర్వాత అసలు భలే చక్కగా కూర్చొని ఆడుకున్నాడండి. కాసేపే ఇలా ఏడ్చాడనమాట. చూసారా, కూర్చున్నాడు చక్కగా. అండ్ then మా నయన్కి ఇదంతా ఫస్ట్ టైం అంట, నాతో అయితే చెప్తున్నాడు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో కూడా పక్కనే కూర్చున్నాడు. నేను కట్టుకున్న ఈ శారీ వచ్చేసరికి రెడీమేడ్ బ్లౌజ్ అయితే వేసుకున్నానండి. దీనిపైన యాక్చువల్గా ఈ శారీలో
చిరంజీవి మార్కండేయుడు దీర్ఘాయుష్మాన్ భవ.
ఒక చూడు అమ్మమ్మ, ఏం కాదులే.
ఏం అక్షంతలు? నిత్య సుమంగళీ భవ.
కొంతమంది అది గాబు వస్తుందని కడిగి ఆరబెట్టేస్తారు.
అవును, కొత్త బియ్యం అట్లా చేయకూడదు. కొత్త బియ్యం డైరెక్ట్ మొత్తం వేసేయండి, ఖాళీ ఉంచొద్దు.
బన్ను
ఎందుకంటే సేరు అట్లా వేసేసేయండి.
అన్నీ అంటే వేసేయి. నువ్వు చేయి పట్టుకోవే. ఇదే ఇట్లా అట్లా పట్టేసుకో. అది బరువు.
నేను కట్టుకున్న ఈ శారీ విషయానికి వస్తే మా సుప్రియ పెళ్ళికి మా అక్క ఇచ్చిందండి. అండ్ then ఇక్కడ వచ్చేసరికి హారతి అరేంజ్మెంట్స్ అయితే జరుగుతున్నాయి.
జనకరాజ మనోహరాయ
శారీలోది బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ అంత మంచిగా లేదండి. సో నేనైతే ఇక్కడ రెడీమేడ్ బ్లౌజ్ అయితే పేరప్ చేసుకున్నాను. మా ఇద్దరికి, రతీషాకి నాకు ఇద్దరికి హారతి పాటలు అవి ఏమీ రావండి. దేవుడి పాటలు కానీ హారతి పాటలు కానీ ఇవేవి పెద్దగా రావు. భార్గవికి వచ్చనమాట. సో ఇక్కడ భార్గవి అయితే హారతి పాట పాడుతుంది. చూసారా, బన్నుగాడు చక్కగా కామ్గా కూర్చున్నాడు. ఆ కాసేపే ఏడ్చాడండి, ఆ తర్వాత మంచిగా ఆడుకున్నాడు. మేము ఇంకా చాలామంది ఫ్రెండ్స్ అయితే ఉన్నామండి. కానీ హాలిడేస్ కదా, that festival కాబట్టి అందరూ నేటివ్ ప్లేసెస్కి అయితే వెళ్ళారు.
కానీ మేము మాత్రం హైదరాబాద్లోనే ఉన్నామన్నమాట. సో ఉన్న వాళ్ళ వరకు మాత్రం ఫ్రెండ్స్ని పిలుచుకొని ఇలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకుంది. అండ్ then మేమైతే తాంబూలం అందుకొని ఆ తర్వాత ఇంటికైతే వెళ్ళామండి. మా భోగి సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. మీ భోగి సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ then next Sankranti vlog పెడతాను. ఇక్కడ వచ్చేసరికి ఆంటీ వాళ్ళు బొమ్మల కొలువు అయితే పెట్టారండి. ఇది వేరే వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. పరిమళ ఆంటీ వాళ్ళు ఇలా బొమ్మల కొలువు అయితే పెట్టారు. యాక్చువల్గా దసరా టైంలో కూడా పెడతారు కదా, అలాగే ఆంటీ వాళ్ళు అయితే ఈ సంక్రాంతి టైంలో పెడతారంట. భోగి రోజు, సంక్రాంతి రోజు, అలాగే కనుమ రోజు, ఈ 3 రోజులు అయితే ఇలా బొమ్మల కొలువు ఉంచి రోజు తాంబూలం అయితే అందిస్తారనమాట. ఆంటీ తాంబూలం అందుకోవడానికి రమ్మంటేను నేనైతే వెళ్ళాను. వెళ్ళి ఆంటీని అడిగి ఇలా వీడియో అయితే తీశానన్నమాట. మీలో ఎవరికైనా ఈ ట్రెడిషన్ ఉందా అంటే సంక్రాంతి టైంలో బొమ్మల కొలువు పెట్టే ట్రెడిషన్ ఉంటే మాత్రం తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియోనైతే ఇక్కడితో క్లోజ్ చేస్తున్నానండి. మరొక వీడియోతో మీరు భోగి రోజు ఏం కుక్ చేసుకున్నారో అలాగే భోగి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
నువ్వు ఎప్పుడు
ఇది మా సింపుల్ భోగి సెలబ్రేషన్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియో సంక్రాంతి సెలబ్రేషన్స్తో మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.
ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.